అందరికీ నమస్కారం మిత్రులారా. ఒక ఇంట్రెస్టింగ్ విషయం గురించి మనం మాట్లాడుకుందాం ఈరోజు. అల్లు అర్జున్ ఐకాన్ స్టార్ అంటారు కదా ఆయన్ని. సో ఆయన అంటే మన హీరో, తను ఎంత బాగా డ్యాన్స్ చేస్తారో చూస్తే ఎలా చూడాలనిపిస్తుంటుంది. చాలా బాగా చేస్తారు ఆయన. అంత అంటే చూసినప్పటి నుంచి కూడా ఎప్పుడు చూసినా అంతే ఎనర్జెటిక్గా డ్యాన్స్ చేస్తారు. ఎంత కష్టమైన స్టెప్పులు కూడా చూస్తే అవి మనలాంటి వాళ్ళని చేస్తే పట్టేస్తాయి ఎక్కడెక్కడ. అంటే ప్రాక్టీస్ చేస్తారు కాదనట్లేదు, కానీ ఆ ప్రాక్టీస్ చేయడానికి కూడా అంత ఫ్లెక్సిబిలిటీ ఉండాలి, ప్లస్ ఆ ఫిట్నెస్ అనేది ఉండాలి. ఈ ఫిట్గా ఉండడానికి వాళ్ళు ఏం చేస్తారు? యూజువల్గా చాలామందికి ఇంట్రెస్ట్ ఉంటుంది ఈ విషయం, ఏం చేస్తారో తెలుసుకుందాం అని చెప్పి. ఇది ఒక గ్రాస్గా అంటే 100% పొద్దు నుంచి సాయంత్రం వరకు మనం చెప్పలేం, కానీ ఉన్నటువంటి గ్రాస్గా ఒక ఐడియా ప్రకారం జిమ్ బాగా చేస్తారు ఆయన. అంటే ప్రతిరోజు ఫస్ట్ రన్నింగ్తో స్టార్ట్ చేస్తారు. కనీసం ఒక 40 minutes running చేస్తారు, దాంతోనే మొదలవుతుంది డే టైం. దాని తర్వాత ప్రతిరోజు సైక్లింగ్ చేస్తారు. ఆ స్టాటిక్ బైసికల్ కాకుండా మామూలుగా బయట తిరిగేది ఉంటుంది చూసారా, అది ఎదురు ఇంట్లో ఉండి తొక్కేదానికన్నా కూడా బయట తిరిగేదానితోనే ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. ఇంట్లో ఏముంది, చేతులు కూడా వదిలే తొక్కొచ్చు, కానీ దాన్ని పట్టుకుని తొక్కితేనే బయట ఆరు బయట తొక్కేటువంటి సైకిల్ ఇది చేయాలి, ప్రతిరోజు చేస్తారు. అప్పుడు ఆ థైసు, నీసు, కాఫ్ మజిల్ స్ట్రాంగ్గా ఉంటాయి, వాటి ఫ్లెక్సిబిలిటీ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. దాని తర్వాత జిమ్కి వెళ్తారు. జిమ్లో కనీసం ఒక 2 గంటలు జిమ్లో టైం కేటాయిస్తారు. అందుకే ఆ ఫిజిక్ కానీ ప్లస్ బాడీ షేప్ కానీ ఆ మెయింటైన్ చేయడం వీలవుతుంటుంది. దాంట్లో కూడా ఎక్కువ ఈ pushups, pullups, squats, overhead pulls ఇటువంటివి ఎక్కువ చేస్తారు. దాన్ని అంటే మనం కూడా చెప్తూ ఉంటాం, ఏదైనా చేయాలంటే డెడికేటెడ్గా చేసేదాన్ని ఒక 4-5 సెలెక్ట్ చేసుకోండి, దాన్ని ఎక్కువ కౌంట్ చేయండి. 10 రకాలు 10 10 చేసేదానికన్నా కూడా 2 రకాలు 50 చేస్తే సరిపోద్ది కదా. పర్ఫెక్ట్గా చేయాలి, ఆ మజిల్ స్ట్రెచ్ అయ్యేదానికి చేయాల్సి ఉంటుంది, ఇలా చేయాల్సి ఉంటుంది. అందుకే ఇంత కష్టపడతారు కాబట్టి అంత ఫిట్గా ఉంటారు. ప్లస్ ఈ షూటింగ్లప్పుడు ఎక్కువ ఈ డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వాడతారు. Dry fruits plus మిల్లెట్స్ లాంటివి ఇటువంటి ఎక్కువ తీసుకుంటుంటే ఏది పడితే అది తినరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా అంటే వాళ్ళకి సపరేట్గా డైటీషియన్స్ ఉంటారు, ఫిట్నెస్ కోచ్లు ఉంటారు. కానీ ఎంత చెప్పినా చేయాలి కదా. ఇప్పుడు మేము కూడా చెప్తున్నాం, ఎన్ని చెప్తున్నాం, ఎంతమంది ఫాలో అవుతున్నారు, అది ఉండాలి. అంత ఫిట్గా ఆయన చేస్తారు. అలాగే హైడ్రేషన్ అంటే డీహైడ్రేట్ కాకుండా ఉండడానికి ఎప్పుడు కూడా కొబ్బరి నీళ్ళ మీద బాగా ఆధారపడతారు. రకరకాల ఏవో డ్రింకులు, ఆ డ్రింకులు, ఈ డ్రింకులు, ఆ వాటర్, ఈ వాటర్, ఈడు వాటర్, వాడు వాటర్ అని చెప్తూ ఉంటారు కదా, ఇవేం వాటర్ ఆయన ఎక్కువగా కొబ్బరి నీళ్ళ మీదే ఎక్కువ డిపెండ్ అవుతారు, బాగా తాగుతారు. మళ్ళీ అప్పుడు రీహైడ్రేట్ అవుతూ ఉంటుంది, రీఛార్జ్ అవుతూ ఉంటుంది బాడీ. ఫుడ్లో కూడా అంటే ఎక్కువ సాధ్యమైనంత వరకు షూటింగ్లంతా ఎక్కువ ఉన్నప్పుడు మార్నింగ్ టైం కొంచెం మిల్లెట్స్ తీసుకుంటారు. మిల్లెట్స్ తీసుకొని దాంతోపాటు డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ ఎక్కువ తీసుకొని కొబ్బరి నీళ్ళు ఇది ఉంటుంది బ్రేక్ఫాస్ట్కి. లంచ్లో బ్రౌన్ రైస్ తీసుకుంటారు. బ్రౌన్ రైస్ దాంతోపాటు కొంచెం పప్పు, ఆకుకూరలు ఇవి ఉంటాయి. అండ్ ఫ్రూట్ జ్యూస్ ఒకటి ఉండాలి, ఇవి తీసుకుంటారు. మళ్ళీ సాయంత్రం కూడా సాధ్యమైనంత వరకు బ్రౌన్ రైస్ కానీ లేకపోతే మిల్లెట్స్ లాంటివి తీసుకుంటారు. దాంతోపాటు గ్రీన్ బీన్స్ అంటే ఫ్రెష్గా దొరికేటువంటి బీన్స్ ఉంటాయి కదా, ఆ బీన్స్ ఉడికించి తీసుకుంటారు. దీంతోపాటు సలాడ్. నైట్ పప్పులు ఆకుకూరలు ఉండవు. అంటే healthy life style and diet plan ఇది. నైటు ఆకుకూరలు ఎక్కువ తీసుకున్నాను అనుకోండి కొన్నిసార్లు గ్యాస్ ఫామ్ కావచ్చు, పప్పు తీసుకున్నా గ్యాస్ ఫామ్ కావచ్చు. అందుకని నైట్ టైం అనేది చాలా లిమిటెడ్గానే ఉంటుంది, తక్కువ ఉంటుంది. అలాగే తినేదానికి పడుకునే దానికి మధ్య కూడా గ్యాప్ ఉంటుంది. ఖచ్చితంగా ఒక 2 అవర్స్ గ్యాప్ ఇస్తారు. ఇంకా షూటింగ్ టైంలో ఎక్కడికో వెళ్ళిపోయి ఇంకా ఇర్రెగ్యులర్ టైమింగ్స్ అది ఏదో ఉండి ఇంకా షెడ్యూల్ ప్రకారం ఏదైనా అయితే తప్ప మామూలుగా రెగ్యులర్గా చేసేటువంటి ప్లాన్ ప్రకారం అయితే ఇదే ఉంటుంది. అంత ఫిట్గా ఉంటారు. అందుకే ఇంత కరెక్ట్గా చేస్తారు కాబట్టి అంత ఫిట్గా ఉంటారు. మనం అనుకుంటాం విపరీతంగా సంపాదించేస్తారు కదా, వాళ్ళకేంటి ఏదైనా తినొచ్చు కదా అంటారు. నిజంగా చెప్పాలంటే మనకన్నా తక్కువ తింటారు. ఎందుకంటే ఆ ఫిట్నెస్ ప్రొఫెషనల్ మెయింటైన్ చేయాలి, లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి. అంత ఫిట్గా ఉంటేనే ఆ ఫీల్డ్లో నిలబడగలుగుతారు. అందుకోసం అని చెప్పి మనకన్నా చాలా ఎక్కువ కేర్ తీసుకుంటారు వాళ్ళు. ఇంకా బయటికి వెళ్ళినప్పుడు లేకపోతే ఏదో ఫంక్షన్లు ఏదో వచ్చినాయి, పార్టీలు ఏదో వచ్చినాయి, దాంట్లో తినరంటే తింటారు. మీరు తినరా? మనము తింటాం, అదే ఎక్సెప్షన్ ఎప్పుడో రేపు. కానీ రెగ్యులర్గా లైఫ్ స్టైల్ అంటే నెలకి కనీసం 22 రోజుల నుంచి 25 రోజులు మీరు ఏదైతే ఫాలో అవుతారో అది మీ లైఫ్ స్టైల్ అంటారు. ఈ లైఫ్ స్టైల్కి స్టిక్ ఆన్ అయితే ఎవరైనా సరే ఫిట్గా ఉంటారు. ప్రతి ఒక్కరూ అల్లు అర్జున్ అయిపోవచ్చు, అంత పర్ఫెక్ట్ చేయొచ్చు మీరు.
ఇది ఫాలో అయితే మెయిన్ దీనిలో కావాల్సినటువంటి మినరల్స్ ఉన్నాయి, ఫైబర్ ఉంది, హైడ్రేషన్ బాగుంది, బాడీకి కావాల్సినటువంటి విటమిన్స్ దొరుకుతున్నాయి, ప్రోటీన్ బాగుంటుంది, ఫ్లెక్సిబిలిటీ పెంచడానికి కావాల్సినటువంటి ఫైటో హార్మోన్స్ అన్నీ కూడా న్యాచురల్గా వస్తున్నాయి కాబట్టి ఆటోమేటిక్గా ఫ్లెక్సిబిలిటీ పెరుగుతుంది. లైఫ్ అంటే ఏజ్ పెరిగినట్టు కూడా తెలియదు, అంత పర్ఫెక్ట్గా పనిచేస్తుంది ఇది. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళకి ఇంకా బాగా స్టామినా కావాలి, ప్లస్ రెసిస్టెన్స్ పవర్ కూడా బాగుండాలి. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ అట్మాస్ఫియర్కి ఎక్స్పోజ్ అవుతుంటారు. ఆ మేకప్లో వేసేటప్పుడు ఆ కెమికల్ బాగా ఉంటుంది. ఆ కెమికల్ని కూడా తట్టుకునేటువంటి రెసిస్టెన్స్ పవర్ వాళ్ళకు ఉండాలంటే లైఫ్ స్టైల్ ఎప్పుడు కూడా సిస్టమేటిక్గా ఉండాలి, అలాగే హెల్దీ లైఫ్ స్టైల్గా ఉండాలి. కాబట్టి సింపుల్. అందరికి ఉన్నటువంటి చాలామంది కొంతమంది అడిగారు సినిమా స్టార్స్ ఎటువంటిది ఫాలో అవుతారు సార్ అని చెప్పి కొంతమంది మన మెసేజ్ కూడా పెట్టారు. దానికోసం అని చెప్పి చెప్తాం సింపుల్గా, అంటే మనకు తెలిసినటువంటి విషయాలు మీతో షేర్ చేసుకున్నాం. దీని కానీ మీరు కూడా చేయండి, మీరు కూడా ఒక మీ గ్రూప్లో మీరు ఒక ఐకాన్ స్టార్ అయిపోతారేమో. సరేనా? మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.